Hello friends, welcome back to our channel. భారత వైమానిక దళాలు చేపట్టిన ఆపరేషన్ సింధూర్ పాకిస్తాన్ భద్రతా వ్యవస్థను పూర్తిగా షేక్ చేసింది. పాక్ ఆక్రమిత కశ్మీర్ పీఓకేతో పాటు పాకిస్తాన్ లోపలే కొన్ని కీలకమైన ప్రాంతాల్లో భారత దళాలు ఖచ్చితంగా లక్ష్యాలను ఛేదించాయి. కానీ పాక్ వైమానిక రక్షణ వ్యవస్థ మాత్రం ఈ దాడులను ముందుగానే గుర్తించడంలో పూర్తిగా విఫలమైంది. ఈ సంఘటనతో చైనా నుంచి కొనుగోలు చేసిన రాడార్ వ్యవస్థల పనితీరుపై మరోసారి తీవ్రమైన అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. నిఘా వర్గాల నివేదికల ప్రకారం చైనా తయారు చేసిన పాక్ రాడార్ వ్యవస్థలు భారత వైమానిక దళాల కదలికలను సమయానికి గుర్తించలేకపోయాయి. ఇది తొలిసారి కాదు. 2019లో బాలాకోట్పై భారత్ నిర్వహించిన వైమానిక దాడిని కూడా పాక్ రక్షణ వ్యవస్థలు ముందుగా పసిగట్టలేకపోయాయి. ఈ రెండు ఘటనలు కూడా పాక్ టెక్నాలజీపై నమ్మకాన్ని తీవ్రంగా దెబ్బతీశాయి. దీంతో ఇస్లామాబాద్ అత్యవసరంగా మరిన్ని వాయు రక్షణ వ్యవస్థలను చైనా నుంచి కొనుగోలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. 2022లో మరొక ఘోరమైన ఘటన వెలుగు చూసింది. భారత్ హర్యానాలోని అంబాలా నుంచి ఓ బ్రహ్మోస్ సూపర్ సోనిక్ క్రూయిజ్ క్షిపణి ప్రమాదవశాత్తు ప్రయోగించబడింది. ఈ క్షిపణి భారత గగనతలంలో 100 కిలోమీటర్లు, పాకిస్తాన్ భూభాగంలో మరో 105 కిలోమీటర్లు ప్రయాణించి పంజాబ్లోని మియాన్ వద్ద కూలిపోయింది. అయితే ఈ మొత్తం ప్రయాణాన్ని పాక్ రాడార్లు ఏ దశలోనూ గుర్తించలేకపోయాయి. క్షిపణి కూలిన తర్వాతే పాకిస్తాన్ సైన్యం ఒక మీడియా బ్రీఫింగ్ ఇచ్చింది. ఇది పాక్ రాడార్ వ్యవస్థల అసమర్థతను స్పష్టం చేసింది. పాక్ చైనా అందించిన LY-80 లోమాస్ అనే రక్షణ వ్యవస్థలో ఇప్పటికే 388 లోపాలు బయటపడినట్లు సమాచారం. ఇందులో 103 కొత్తగా గుర్తించబడ్డవే కాగా 285 సమస్యలు గతంలోనూ నివేదించబడ్డవే. వీటిలో 255 లోపాలు అత్యవసరంగా పరిష్కరించాల్సినవిగా తెలుస్తోంది. ఇదే రీతిలో కొనసాగితే పాకిస్తాన్కు భవిష్యత్తులో తన గగనతలాన్ని కాపాడుకోవడమే సవాలుగా మారే అవకాశం ఉంది. 2015, 2019 మధ్య పాకిస్తాన్కు చైనా తరపున LY-80 వ్యవస్థలు అందించబడ్డాయి. అయితే వాటిలో అత్యధిక సమస్యలు 96వ రెజిమెంట్కు చెందిన వ్యవస్థల్లో కనిపించాయి. కొరత, అలాగే చైనాలో నుంచి తగిన సాంకేతిక మద్దతు అందకపోవడమే అని నిపుణులు చెబుతున్నారు. ఈ పరిణామాలు పాక్ను మరింత దారుణ స్థితిలోకి నెట్టేస్తూ ఉన్నాయి. LY-80 వ్యవస్థలు 15 మీటర్ల నుంచి 18 మీటర్లలో ఎత్తులో 40 కిలోమీటర్ల పరిధిలో లక్ష్యాలను గుర్తించగలవన్న ప్రచారమున్న భారత సూపర్ సోనిక్, హైపర్సోనిక్ బాలిస్టిక్ క్షిపణులు దాదాపు కనబడకుండానే దాడి చేయగలవు. ఇవి వేగవంతంగా అధిక ఎత్తులో ప్రయాణిస్తుండటంతో పాక్ రాడార్లు వీటి సమయానికి గుర్తించలేకపోతున్నాయి. ఇది ఆ దేశ వైమానిక రక్షణ వ్యవస్థలకు పెద్ద సవాల్గా మారింది. పాక్ రక్షణ వ్యవస్థలు పదే పదే విఫలమవుతుండడం, చైనా టెక్నాలజీపై పూర్తిగా ఆధారపడడంతో గల వ్యూహాత్మక ప్రమాదాలు ఇప్పుడు అంతర్జాతీయంగా చర్చనీయాంశంగా మారాయి. ఆపరేషన్ సింధూర్ అనంతరం ఈ లోపాలపై తీవ్రంగా స్పందించే అవకాశం ఉన్నా ఇప్పటిదాకా పాక్ అధికారిక వర్గాలు ఎలాంటి అఫీషియల్ వివరాలు వెల్లడించకపోవడం గమనార్హం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.